మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలంలోని ఎదులాబాద్లో శ్రీ రంగనాయక స్వామి ఆలయ బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించిన మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి దంపతులు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఉప్పల్ ఏసీపీ చక్రపాణి, ఎస్హెచ్ఓ సిఐ సైదులు, మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, కౌన్సిలర్ మెట్టు బాలురెడ్డి, మాజీ ఎంపీపీ బండారి శ్రీనివాస్ గౌడ్, సహకార బ్యాంకు డైరెక్టర్ సిహెచ్ ధర్మారెడ్డి, మాజీ ఎంపీటీసీ మంకం రవి, బట్టి లక్ష్మణ్, వేలాదిగా భక్తులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఆయుర్వశిషం దదత్తే యాతే ప్రథమవర్షే ప్రథమమాసే ప్రథమపక్షే ప్రథమదివసే హ్యహని ద్వితీయే యామే తృతీయే ముహూర్తే త్రయోదశకటికాతిక్రాంత ద్విచత్వారింశతికటికాः
సుషుప్త అవస్థేషు మనో నవవిధ పాపానాం సద్యః అపనోదన ద్వారా శ్రీమన్నారాయణ ప్రీత్యర్థం శ్రీమత్ అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య అవతీర్ణస్య శ్రీ గోదా సమేత మన్నార్.
అచింత్య పరిమితశక్త్యా భ్రియమాణ అనేక కోటి బ్రహ్మాండానామేకతమే అవ్యక్త ప్రకృతి మహదహంకార ఆకాశవాయువగ్ని జలపృథివ్యావరుణైః సప్తభిరావృతే అస్మిన్ మహతి బ్రహ్మాండ కరండమండలే ఆధారశక్తి శ్రీవరాహకూర్మానంద ఐరావతాద్యష్ట దిగ్గజోపరి ప్రతిష్ఠితస్య అతల వితల.
అంటే గట్టిగా అరవమని కాదు, ఆర్తితో చెప్పాలి. స్వామి మన వైపు చూసేట్టుగా ఆర్తితో చెప్తే ఆయన మన వైపు చూస్తాడు, తన అనుగ్రహం ఉంటుంది. కాబట్టి ఒకసారి గట్టిగా గోవిందా. భూలోక వైకుంఠంగా.
మనశ్చిత్తమాకోతిం వాచః సత్యమసీమహి. పశు
ఆదిత్య సత్యోమితి ఆపస్సత్యమాభరన్ యశో యజ్ఞస్య దక్షిణా.
అందరూ కూడా
एवं द्वितीय पर्याये।
లో ఘట్కేసర్ మండలంలో మన రంగనాయక స్వామి టెంపుల్లో గోదాదేవి కళ్యాణం జరిగింది పెద్ద ఎత్తున. ఏది ఏమైనా ఆరు వందల సంవత్సరం నాటి దేవాలయం ఇది. అప్పటి సంధి కూడా పర్ఫెక్ట్గా ప్రతి సంవత్సరము ఇక్కడ మంచిగా కళ్యాణోత్సవం జరుగుతుంది. రేపు రథోత్సవం కూడా జరుగుతుంది. ఈ మన ఈ ఈ సౌత్ తెలంగాణలో ఇంత పెద్ద దేవాలయం కూడా, ఇంత పురాతనమైన దేవాలయం ఎక్కడ కూడా లేదు. ఇక్కడ భక్తులు చాలా మంది కూడా వస్తారు. ఏది మొక్కినా అది సక్సెస్ఫుల్గా అందరికి జరుగుతుంది. నేను కూడా నేను ఎంపీ అయినప్పుడు వచ్చినా, మినిస్టర్ అయినప్పుడు వచ్చినా, ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నప్పుడు వచ్చినా, ఇంకేదైనా మళ్ళీ వచ్చి మొక్కుతూనే ఉంటా, వస్తూనే ఉంటా. రంగనాయక స్వామి గోవిందా.
Bhavana News Channel, please like, share, subscribe.